బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసుపై సుప్రీంకోర్టులో విచారణ సందర్భంగా సీజేఐ జస్టిస్ గవాయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. వచ్చే వారం లోపల నిర్ణయం తీసుకోవాలన్నారు. లేదంటే స్పీకర్ కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు సిద్ధం కావాలని హెచ్చరించారు. దీనిపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ శేఖర్ అందిస్తారు. శేఖర్, చెప్పండి.
Thank you Srilatha. Party మారిన బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న నేపథ్యంలో పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు పైన ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న పరిస్థితి. ఇటు రాష్ట్ర వ్యాప్తంగా అటు బీఆర్ఎస్ పార్టీ, ఇటు అధికార పార్టీ ఎలాంటి నిర్ణయం, ఎలాంటి తీర్పునివ్వబోతుంది సుప్రీంకోర్టు అనే అంశం పైన మాత్రం ఎంతో ఆసక్తిగా ఎదురు చూసిన పరిస్థితి. అయితే మొత్తానికి జస్టిస్ గవాయ్ ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసిన పరిస్థితి మనం చూసుకోవచ్చు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు వేయాలని గతంలో ఏదైతే ఇదే సుప్రీంకోర్టు దేశ అత్యున్నత న్యాయస్థానానికి బీఆర్ఎస్ పార్టీ వెళ్ళిన నేపథ్యంలో దీనిపైన నేరుగా speaker, assembly speaker Gaddam Prasad Kumar విచారణ నేరుగా విచారణ చేపట్టిన పరిస్థితి. కానీ జూలై ముప్పై ఒకటిన ఏదైతే కోర్టు ఆదేశాల మేరకు వాళ్ళు విచారణ చేపట్టారో గడువులోగా తను విచారణ చేపట్టలేదు, పూర్తి చేయలేదని మరోసారి B R S party working president K T R, K P Vivekananda M L A Padi Kaushik Reddy సుప్రీంకోర్టుకు మళ్ళీ ఒకసారి అప్పీల్ చేసిన పరిస్థితి. దీనిపైన కోర్టు ధిక్కరణ పైన కోర్టు ధిక్కరణగా దీన్ని సుమ తీసుకోవాలని చెప్పేసి ktr ఏదైతే దాఖలు చేశారో దీనిపైన సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం జస్టిస్ గవాయ్ ఈరోజు చాలా కీలక వ్యాఖ్యలు చేశారని అనుకోవచ్చు. దీనిపైన అంటే ఈ December thirty first new year celebrations చేసుకుంటారా లేదా అన్నంత కీలక వ్యాఖ్యలు జస్టిస్ గవాయ్ చేయడంతో కొంత ఇది ఒక అంటే నాలుగు వారాల గడువును విధిస్తూ కూడా ఏదైతే కోర్టు ధిక్కరణ కింద తీసుకుంటామని సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ చేసిన వ్యాఖ్యలతో చూసుకున్నట్లయితే మరోసారి గడువు ఒక నాలుగు వారాలు స్పీకరు నాలుగు వారాల గడువు కోరుతూ కూడా ఓ పక్క బీఆర్ఎస్ పార్టీ ktr పిటిషన్ దాఖలు చేయడం, మరో పక్క స్పీకర్ కూడా మరో నాలుగు వారాల గడువు కావాలని అంటూ పిటిషన్ దాఖలు చేయడం నేపథ్యంలో రెండు కేసులను ఒకేసారి జస్టిస్ గవాయ్ ధర్మాసనం దీనిపైన తీర్పిచ్చిన పరిస్థితి. అంటే రెండింటికి మరోపక్క హెచ్చరిస్తూనే నాలుగు వారాల గడువు స్పీకర్కు ఇచ్చిన పరిస్థితి. స్పీకర్ ఈ నాలుగు వారాల గడువులోగా ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, పార్టీ మారిన ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు వేయాలి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నేతలు కోర్టుకు వెళ్ళడం. దీనిపైన అంటే గతంలో చూసుకున్నట్లయితే ktr చేసిన వ్యాఖ్యలు కూడా చూసుకోవచ్చు. బీ ఈ మధ్య కాలంలో కలకత్తా కలకత్తా హైకోర్టు కూడా ఒక సంచలన తీర్పునిచ్చింది. అక్కడ బీజేపీ పార్టీ ఎమ్మెల్యే ముకుల్ రాయ్ని తిరస్కరిస్తూ తన సభ్యత్వాన్ని క్యాన్సిల్ చేస్తూ ఎమ్మెల్యే పదవిని అనర్హుడిగా ప్రకటిస్తూ ఒక తీర్పునిచ్చింది. ఈ మీ ఈ పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలకు అలాంటి తీర్పే వస్తుందని చెప్పేసి ధీమాతో ఉన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ మాత్రం కోర్టుకు వెళ్ళిన పరిస్థితి. దీనిపైన స్పీకర్ మాత్రం కోర్టు సూచనల మేరకు ఒక ఆరుగురు ఎమ్మెల్యేలను నేరుగా విచారణ కూడా జరిపారు. అసెంబ్లీలో వాళ్ళతో విచారణ చేపట్టి సాక్ష్యాధారాలను వాళ్ళ తరపున న్యాయవాదులు కూడా వాదనలు వినిపించారు, సాక్ష్యాలను కూడా పరిశీలించారు. కానీ ఒక కడియం శ్రీహరి, ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తప్ప మిగతా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు నేరుగా స్పీకర్ ముందు హాజరైన పరిస్థితి విచారణ ఎదుర్కొన్నారు. కానీ వీళ్ళపైన ఎలాంటి నిర్ణయం ఇప్పటివరకు స్పీకర్ తీసుకోకపోవడంతో వీళ్ళు మరోసారి కోర్టు ధిక్కరణగా స్పీకర్ పైనే కోర్టు ధిక్కరణ చేశారు స్పీకర్ అంటూ ktr దాఖలు చేసిన నేపథ్యంలో జస్టిస్ గవాయ్ మాత్రం చాలా సీరియస్ అయిన పరిస్థితి మనం చూసాము. అంటే ఈ నాలుగు వారాల గడువు ఖచ్చితంగా స్పీకర్ కోరిన విధంగా మరో నాలుగు వారాల గడువు మాత్రం అనుమతిస్తూనే ఈ నాలుగు వారాల్లో ఖచ్చితంగా ఒక నిర్ణయం, సరైన నిర్ణయం ఖచ్చితంగా స్పీకర్ తీసుకోవాల్సిందే అని చెప్పేసి సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ మాత్రం కీలక వ్యాఖ్యలు చేశారు. కానీ ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలో పది మంది పరిస్థితి త్వరలో అంటే ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, మరోపక్క కడియం శ్రీహరి కూడా అవసరం అనుకుంటే రాజీనామాకు వెళ్తారు, ఉప ఎన్నిక రాబోతుంది అంటూ కొంత వ్యాఖ్యలు నడుస్తున్న నేపథ్యంలో మొత్తానికి మరి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఈ పది మంది ఎమ్మెల్యేల అంశంలో స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు ఈ నాలుగు వారాల్లోగా అనేది మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి మాత్రం ఉన్నది. ఎందుకంటే అత్యున్నత న్యాయస్థానం ఇప్పటికే ఈ నాలుగు వారాల గతంలో మీకు ఇచ్చిన గడువు కూడా పూర్తి అయింది. గడువులోగా విచారణ చేపట్టి ఎలాంటి తీర్పు తీసుకుంటారో కూడా ఇప్పటివరకు మాకు తెలపలేదు అంటూ ఇక మరో నాలుగు వారాల గడువు కావ కోరారు. సరే, ఆ నాలుగు వారాల గడువు కూడా అనుమతి ఇస్తూనే ఈ నాలుగు వారాల్లో ఖచ్చితంగా మాత్రం ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవాల్సిందే. పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలపైన స్పీకర్ ఒక నిర్ణయం తనకే వదిలేశాము, తన నిర్ణయం ఎలా ఉండబోతుంది, ఖచ్చితంగా ఏదైతే గడువు కోరిన విధంగా కోర్టు ధిక్కరణ మరోసారి జరగొద్దు అని సీరియస్ అయినట్టుగా మాత్రం మనకు స్పష్టంగా కనబడుతుంది. శ్రీలత,
శేఖర్, మరి కోర్టు వచ్చే వారం లోపల నిర్ణయం తీసుకోవాలని, లేదంటే స్పీకర్ కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు సిద్ధం కావాలని హెచ్చరించారు కదా, దీనిపై ఎలా స్పందిస్తున్నారు పార్టీ నేతలు?
ఎస్, పార్టీకి సంబంధించిన ఎవరైతే ఈ పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు కానీ ఈరోజు ఆ స్పీకర్ కానీ ఈ విషయాలపైన వాళ్ళు మరొకసారి న్యాయ నిపుణులతో స్పీకర్ కూడా మరోసారి భేటీ అయ్యే అవకాశం ఉందనేది మాత్రం సమాచారం అందుతున్నది. ఎందుకంటే అత్యున్నత న్యాయస్థానం దేశంలోనే సుప్రీంకోర్టు తన వ్యాఖ్యలు, గవాయ్ వ్యాఖ్యలు ఇందులో తీవ్రతను చూసుకోవచ్చు శ్రీలత. అందులో ప్రధానంగా అంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ చేసుకుంటారా లేదా అంటూ కొన్ని ఘాటు వ్యాఖ్యలు, కీలక వ్యాఖ్యలు స్వయంగా గవాయ్, జస్టిస్ గవాయ్ చేసిన వ్యాఖ్యల్ని దృష్టిలో పెట్టుకొని ఈ నాలుగు వారాల గడువులోగా ఖచ్చితంగా స్పీకర్ ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే లేకపోలేదు. ఎందుకంటే ఇప్పటికే కోర్టు ధిక్కరణ కేసు కింద అంటే గతంలో ఏదైతే ఇచ్చిన గడువులోగా విచారణ చేపట్టి ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడం పట్ల దాన్ని కోర్టు ధిక్కరణగా చూడాల్సిందే అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నేతలు సుప్రీంకోర్టుకు వెళ్ళిన పరిస్థితి. అయితే మరోసారి అలా జరగకుండా మాత్రం ఖచ్చితంగా స్పీకర్ ఈసారి న్యాయ నిపుణుల సలహాలు తీసుకుని దీనిపైన ఈ నాలుగు వారాల గడువులోగా ఈ పార్టీ ఫిరాయించిన ఏదైతే ఎమ్మెల్యేల పైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది మాత్రం చూడాలి. ఇప్పటికే ఆ సుప్రీంకోర్టుకు స్పీకర్ తరపున వెళ్ళిన న్యాయవాదులు మాత్రం ఇదే సమాచారాన్ని ఖచ్చితంగా ఈ విషయాన్ని స్పీకర్ దృష్టికి తీసుకెళ్తామని సుప్రీంకోర్టులో తెలియజెప్పిన పరిస్థితి. దీనిపైన ఖచ్చితంగా తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో అనేది మాత్రం అటు రాష్ట్ర వ్యాప్తంగా ఇటు పార్టీ మారిన ఎమ్మెల్యేలు పది మంది ఎమ్మెల్యేలు అటు బీఆర్ఎస్ పార్టీ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి మాత్రం కనబడుతున్నది.
Okay, thank you Shekhar.